పోలీస్ కమిషనరేట్ పరిధిలోని పలు స్టేషన్లలో నమోదైన దొంగతనాలకు సంబంధించిన 7 కేసుల్లో 10 మందిని అరెస్ట్ చేశారు. నిందితుల నుంచి 6.10 లక్షల రూపాయల చోరీ సొత్తును క్రైమ్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. దీనికి సంబంధించిన నగర పోలీసు సమావేశ మందిరంలో ఏడీసీపీ క్రైమ్ గంగాధరం వివరాలు వెల్లడించారు. రెండో పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలోని కొబ్బరి తోటలో ఈ నెల 11న పార్కింగ్ చేసిన ఆటో కనిపించలేదని శంకర్ భూపేష్ నగర్ కు చెందిన గణేష్ అనే వ్యక్తి తన ఇంటి ముందు పార్కింగ్ చేసిన ఆటో కనిపించలేదని ఈ నెల 13న ఫిర్యాదులు చేశారు. ఈ సంఘటనలో కంచరపాలెంకు చెందిన ఏ నాగరాజు అనే వ్యక్తిని అదుపులోకి తీసుకుని అతని నుంచి 2 ఆటోలను స్వాధీనం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో సిఐలు, ఎస్ఐలు పాల్గొన్నారు.
తను ఆటో తిప్పుకొని ఉదయం 11:30కు వచ్చి కేరళ మస్జిద్ దగ్గర భూపేష్ నగర్లో పార్క్ చేసి ఇంటికి వెళ్ళాడు. ఆ ఇంటికి ఆ ఆటో పెట్టిన దగ్గరికి ఒక 200 మీటర్ల దూరం ఉంటుంది. 11:30కి ఇంటికి వెళ్ళి తిరిగి 3 గంటల సమయంలో భోజనం చేసుకుని వచ్చి చూసేసరికి మహీంద్రా ఆటో అక్కడ కనబడలేదు. దాని మీద 2 టౌన్ పోలీస్ స్టేషన్లో వచ్చి ఫిర్యాదు ఇవ్వగా కేసు నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా 11వ తారీఖు నాడు ఈవినింగ్ ఆటో డ్రైవర్ నాయని శంకర్ అని ఇతను వచ్చి మనోరమ థియేటర్ పక్కన రెసిడెన్స్, అక్కడ పార్క్ చేసి ఇంటికి వెళ్ళాడు. నైట్ పడుకొని ఉదయం వచ్చి చూసేసరికి ఆ మహేంద్ర ఆటో అక్కడ కనబడలేదు. ఈ రెండు కేసుల్లోనూ మేము కొన్ని సీసీటీవీ ఫుటేజెస్ చూసి ఆ సీసీటీవీ ఫుటేజ్లలో భూపేష్ నగర్లో పోయినటువంటి ఆటో క్యాప్చర్ చేయడం జరిగింది. దాని మీద ఆ ఆటో తీసినటువంటి వ్యక్తిని అలుమూరి నాగరాజుగా గుర్తించి పట్టుకోవడం జరిగింది. పట్టుకొని అతని దగ్గర నుంచి ఆ రెండో ఆటోలు సీజ్ చేయడం జరిగింది. అతను ఈ ఆటోలు తీసుకొని పోయి ఎవరికీ కనబడినటువంటి ప్రదేశంలో ఆటోలు పెట్టేసి ముందు అందులో ఉన్నటువంటి బ్యాటరీలు అమ్మేస్తాడు. ఆ తర్వాత ఆటోలను డిస్పోజ్ చేసుకోవడానికి అక్కడ పెట్టుకుంటున్నారు. ఆ సమయంలో మా క్రైమ్ వాళ్ళు పట్టుకోవడం జరిగింది. రెండో ఆటోలు సుమారు